Audio Jungle. Audio Jungle.
తనువు చాలించి ఎనిమిది మందికి జీవం పోసింది ఓ మహిళ. తాను మరణిస్తూ మరో ఎనిమిది మందికి జీవం పోసింది ఓ మహిళ. నారాయణపేట జిల్లా మక్తల్ పట్టణానికి చెందిన చాకలి జయమ్మ ఆరు రోజుల క్రిందట కృష్ణ పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్న నల్లగట్టు మారెమ్మ గ్రామ దేవతకు మొక్కులు చెల్లించేందుకు మక్తల్ నుండి బస్సులో వెళుతూ గ్రామ స్టేజ్ దగ్గర దిగుతూ జారిపడి రోడ్డు ప్రమాదంలో తీవ్రంగా గాయపడింది. చికిత్స నిమిత్తం హైదరాబాద్కు తరలించగా బ్రెయిన్ డెడ్ అయినట్లు వైద్యులు నిర్ధారించారు. జయమ్మ కుటుంబ సభ్యులకు అవయదానంపై అవగాహన కల్పించడంతో వారి కోరిక మేరకు ఉస్మానియా ఆసుపత్రి వైద్యులు సోమవారం జయమ్మ అవయవాలను మరికొంతమందికి అమర్చారు. చనిపోయిన ఎనిమిది మంది జీవితాలలో వెలుగు నింపిన జయమ్మకు వైద్య సిబ్బంది ఘనంగా నివాళులర్పించారు. జయమ్మ పార్థివ దేహం మక్తల్ పట్టణానికి చేరుకోగానే స్థానిక కాలనీ వాసులు దారి పొడవునా కొవ్వొత్తులతో ఆమె పార్థివ దేహాన్ని అశ్రునివాళి మధ్య గృహానికి చేర్చారు. మక్తల్ పట్టణానికి చెందిన జయమ్మ తన భర్తతో పాటు రజక వృత్తి చేస్తూ జీవనం కొనసాగించేది. ప్రమాదవశాత్తు జరిగిన రోడ్డు ప్రమాదంలో జయమ్మ బ్రెయిన్ డెడ్ కావడంతో ఉస్మానియా ఆసుపత్రిలో చికిత్స పొందుతూ చనిపోయింది. స్వచ్ఛంద సంస్థ భర్త చాకలి లక్ష్మణ్ ఒప్పించి ఆమె అవయవాలను National Organ and Tissue Transplant Association N O T T O వారి చొరవతో అవయవదానం చేశారు. జయమ్మ అవయవాలను దానం చేసి ఎనిమిది మంది జీవితాల్లో వెలుగు నింపింది. జయమ్మ ప్రాణదాత, త్యాగశీలి, దానగుణంతో అందరికీ ఆదర్శప్రాయంగా నిలిచింది. కుటుంబ సభ్యులైన భర్త, కొడుకు మాత్రం తమ కుటుంబ సభ్యురాలు మరణంలో కూడా ఎనిమిది మంది జీవితాల్లో వెలుగు నింపడంతో పలువురికి ఆదర్శంగా నిలవడంతో పాటు వారు తీవ్ర హర్షం వ్యక్తం చేస్తున్నారు.
నా పేరు సి లక్ష్మణ్, నా భార్య పేరు సి జయమ్మ, శివాజీనగర్, మక్తల్, నారాయణపేట జిల్లా మక్తల్. ఇట్లా నల్లగట్టు బస్సులో ఏపీఎస్ఆర్టీసీ బస్సులో పోతుంటే ఇద్దరు లేడీస్ పైన దిగిండ్రు. లాస్ట్ మూడో ఆమె దిగుతుంటే కింద ఒక కాలు పెట్టింది. లాస్ట్ ఒక మెట్టు మీద పెడుతుంటే బస్సు ఇట్లా మూవ్ అయింది. స్పాట్ కింద పడింది. మెదడు దెబ్బతినింది సార్. చంగా మెదడు డెత్ అని చెప్పిండ్రు. ఇంకా ఉస్మానియా హాస్పిటల్ తీసుకు మక్తల్కి వేసుకొచ్చినాం ఫస్ట్. తర్వాత మక్తల పట్టలేదు, మహబూబ్ నగర్ తీసుకుపోయినాం, ఆడ కూడా పట్టలేదు. హైదరాబాద్ ఉస్మానియా హాస్పిటల్కి రాసిచ్చిండ్రు. ఆడ ఒక ఆరు ఏడు దినాలు ట్రీట్మెంట్ నడిచింది. ఇంకా లాస్ట్కు డెత్ అని చెప్పిండ్రు. నా యొక్క భార్య అవయవాలు ఏం పనికొచ్చినా నలుగురికి ఉపయోగపడాలని డాక్టర్లకి చెప్పేసిన వాళ్ళు నిన్న ఆ కార్యక్రమం జరిపించారు.
నా మనస్ఫూర్తిగా అవయవాలు ఇచ్చేసిన. దాని వెంబడే మళ్ళీ ఇద్దరికి ఆపరేషన్ కూడా చేసి పెట్టిండ్రు వాళ్ళు పేషెంట్లకి. నాకు సంతోషమైంది హాస్పిటల్ కూడా.
వాళ్ళకు ఉపయోగ.
నా భార్య పోయినా కూడా పది మందికి వెలుగునిచ్చింది. నాకు అదే చాలా సంతోషం.
పేరు సి రాహుల్, మా అమ్మ పేరు సి జయమ్మ. మాది మక్తల్ మండలం, శివాజీనగర్ నారాయణపేట జిల్లా. రెండు క్రితం మా అమ్మకు నల్లగట్టు దేవాలయం పోతుండగా బస్సు యాక్సిడెంట్ అయింది. కొద్దిగా యాక్సిడెంట్ అయ్యేటప్పుడు బస్సు దిగుతున్నప్పుడే కాలు మిస్ అయ్యి కింద పడ్డది. ఆడే స్పాట్ బ్రెయిన్ డెడ్ అయింది. ఇక ఫస్ట్ మక్తల్ తీసుకొచ్చినాం. మక్తల్ తీసుకొస్తే మహబూబ్నగర్ తీసుకోమన్నారు. మహబూబ్నగర్ నుంచి ఉస్మానియాకి తరలించారు. ఉస్మానియా తరలించినాక ఆరేడు రోజులు ట్రీట్మెంట్ జరిగింది. ఇంకా డాక్టర్లు ఏం అవసరం, ఇప్పుడు ఏం చెప్పడానికి రాదు అన్నారు. ఇక మా అమ్మ అవయవాలు ఇతరులకు అందజేసినందుకు నాకు ఎంతో సంతోషంగా ఉంది.